హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా మీ అందరి హెల్ప్ నాకు చాలా అవసరం అండి. ప్లీజ్ నాకు ఈ ఒక్క హెల్ప్ చేసి సహాయం చేయండి. ఆ హెల్ప్ ఏంటి అంటే, ఇప్పటి వరకు నా ఛానల్లో చాలా స్టోరీస్ ఉన్నాయి కదండి. వాటిలో మీకు బాగా నచ్చిన స్టోరీ మరొక్కసారి వినండి ప్లీజ్. అలా వినడం వల్ల మీరు నాకు చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ హెల్ప్ నాకు చాలా చాలా అవసరం. ప్లీజ్ అండి, ఇది విని కొట్టిపడేయకుండా ఏదైనా ఒక్క స్టోరీ వినండి చాలు. ఇంకా ఈ స్టోరీలోకి వెళ్ళిపోదాం. రాణాతో మీ అహల్య. ఈ భాగం వినబోయే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా వినకుండా ఉండి ఉంటే ముందు అవి వినండి ఫ్రెండ్స్. ఈ స్టోరీ మ్యాక్సిమం 15 పార్ట్స్ మాత్రమే ఉంటుంది ఫ్రెండ్స్. 15 కన్నా స్టోరీ లైన్ తక్కువగా ఉంటే తక్కువ పార్ట్స్లోనే కంప్లీట్ చేస్తాను. అందరూ అడుగుతున్నారు ఎన్ని పార్ట్స్ ఉంటాయి అని, అందుకనే క్లారిటీ ఇస్తున్నాను. సో ఇంకా మీరు ఆ డౌట్ పెట్టుకోకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మీటింగ్ జరుగుతుంది అన్న విషయం మాధవి ద్వారా తెలుసుకున్న అహల్య, ఇంత ముఖ్యమైన మీటింగ్లో నేను లేకపోతే ఎలా, అసలు ఈ మీటింగ్కి టర్నింగ్ పాయింటే నేను కదా అని మనసులో అనుకుని ఆ రూమ్లోకి వెళ్ళింది ఆమె. అంటే ఏంటి సార్ మీ ఉద్దేశం? ఇప్పుడు నిరంజన మేడం లేరు అన్న ఒక్క కారణంతో ఈ మాల్ క్లోజ్ చేసేయాలి అంటున్నారా అంటూ ఆ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో ఒక అతను కొంచెం కోపంగా అడగడంతో, ఆఫ్ కోర్స్ క్లోజ్ చేసేయాలి అని నా ఉద్దేశం కాదు సార్, కానీ దీని మీద చాలా పెట్టుబడి పెట్టాము. అలాంటప్పుడు వచ్చే ఆదాయం మీద ఎవరికైనా ఆశ అంటూ ఉంటుంది కదా. నాకు అలానే ఆశ ఉంది. మీరందరూ కూడా లాభాలు వస్తాయనే కదా ఈ మాల్పై ఇన్వెస్ట్మెంట్ చేశారు. కానీ ఆదాయమే రాదు, నష్టాల్లో కూరుకుపోతున్నాం అని తెలిసిన తర్వాత కూడా ఇంకా పెట్టుబడి పెడుతూ ఇలా మెయింటైన్ చేయడం అనవసరం అంటున్నా అని చెప్తాడు అతను. ఆ మాట విని, మీరు చెప్పింది 100% కరెక్ట్ సార్, దానికి మేము కూడా ఒప్పుకుంటాము. కానీ ఎవరో ఒక అమ్మాయి నిరంజన బాధ్యత తీసుకుని డిజైన్స్ అన్నీ కంప్లీట్ చేస్తుంది, ఇన్ టైంలోనే వాళ్ళకి అప్పగిస్తుంది అని అంటున్నారు కదా. మనం కూడా కొన్ని రోజులు వెయిట్ చేద్దాం, ఏమో ఈమె కూడా నిరంజన లాగానే ఈ మాల్ని నడిపిస్తారేమో, మళ్ళీ లాభాల బాట పడుతుందేమో ఆశగా అన్నారు మరొకరు. మీరు చెప్పింది నిజమే అయ్యుండొచ్చు, కానీ ఆమె కేవలం రాణా సార్ వైఫ్ మాత్రమే. అంతకు మించి ఆమెకి ఈ మాల్పై ఎటువంటి బాధ్యత లేదు. ఈ మాల్లో ఒక ప్రత్యేకమైన స్థానము లేదు. పైగా ఈ మాల్పై ఆమెకి ఎటువంటి హక్కు లేదు.
అలాంటప్పుడు ఆమె బాధ్యతగా ప్రవర్తిస్తారు అని, ఈ మాల్ని తిరిగి పూర్వస్థితికి తీసుకురావడానికి తన వంతు కృషి చేస్తారని నమ్మకం ఏముంది? ఏ విషయము కూడా దాచకుండా ఫేస్ టు ఫేస్ మాట్లాడాలి అంటే నాకు ఇదంతా వర్కౌట్ అవుతుంది అన్న నమ్మకం అస్సలు లేదు. ఇప్పటి వరకు మనం నష్టపోయింది చాలు. ఇప్పుడు ఈ మాల్తో సంబంధం లేని మూడో మనిషిని నమ్మి మరింత నష్టపోవడం నాకు ఇష్టం లేదు అంటూ చెప్పాడు అతను. నష్టపోతారు అని మీరెందుకు అనుకుంటున్నారు? నాకు ఈ మాల్లో ఎటువంటి హక్కు లేకపోవచ్చు, ఎటువంటి పదవి లేకపోవచ్చు, కానీ ఈ మాల్ని మళ్ళీ పూర్వస్థితికి తీసుకురావాలన్న పట్టుదల ఉంది. మార్కెట్లో కోల్పోయిన ఈ మాల్ స్థానాన్ని మళ్ళీ తిరిగి నిలబెట్టగలను అన్న నమ్మకము ఉంది. ఖచ్చితంగా ఈ మాల్ ఒక బ్రాండ్లా క్రియేట్ అయ్యి తీరుతుంది, అయ్యేలా నేను చేస్తాను. ఈ మాల్ కోసం నేను కష్టపడి పనిచేస్తాను, మళ్ళీ దీన్ని నిలబెడతాను. మనసులో ఆ ఫీలింగ్ అస్సలు లేకపోయినా సరే చాలా సిన్సియర్గా పైకి మాత్రం ఆ మాటలు చెప్పింది అహల్య. మీరు చెప్తున్నారు కానీ మీ మీద మాకు ఆ నమ్మకం లేదు మేడం. ఇదే మాట నిరంజన మేడమో లేదా ఆ స్థానంలో ఉండే మరొక వ్యక్తో చెప్తే నమ్ముతాం, కానీ ఇలా ఏ సంబంధం లేని మీరు చెప్తే ఎలా నమ్మగలం అంటూ అడిగాడు ఆ వ్యక్తి. వాళ్ళ మాటలన్నీ వింటూ ఉన్న రాణాకి చాలా కోపం వచ్చింది. ముఖ్యంగా అహల్యని మూడో మనిషి అనడం అతను అస్సలు మనసుకు తీసుకోలేకపోయాడు. దానితో ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా అహల్య మూడో మనిషి కాదు అని అంటూ గట్టిగా అరిచాడు అతను. ఆ అరుపుతో ఒక్కసారిగా ఆఫీస్ మొత్తం దద్దరిల్లింది. అతను అన్న ఆ మాటతో అదిరిపడిన వారందరూ కూడా అతని వైపు భయంగా చూస్తే తన ప్లాన్ సూపర్ సక్సెస్ అయ్యింది అన్న ఆనందంలో వంకరగా నవ్వుకుంటూ అతన్నే చూస్తూ, నేను ఎందరో ఫూల్స్ని చూశాను కానీ నీ ఇలాంటి ఫూల్ని ఎక్కడా చూడలేదు అని మనసులో అనుకుంటూ ఉంది అహల్య. భారంగా శ్వాస తీసుకుని వదిలి, ఇప్పుడు మీ ప్రాబ్లం ఏంటి? అహల్యకి మాల్పై ఎటువంటి హక్కు లేదు అనే కదా? సరే అయితే తనకి లేని ఆ హక్కు ఈ రోజు నుంచి తనకి నేను ఇస్తున్నాను. ఈ మాల్కి సంబంధించిన పూర్తి బాధ్యత తనకి అప్పగిస్తూ తనని నిరంజన స్థానంలో నేను కూర్చోబెడుతున్నాను. ఇకపై ఈ మాల్లో చిన్న గుండె సూది కదలాలి అన్నా కూడా దానికి అహల్య అనుమతి కావాలి అని వాళ్ళకి చెప్పి పక్కనే ఉన్న తన పిఏ వైపు చూసి దానికి సంబంధించిన పేపర్స్ అన్నీ రెడీ చేయండి అంటూ ఆర్డర్ వేశాడు రాణా. అతను అలా అనడంతో అహల్య మనసు గాలిలోకి తేలింది. Success, grand success, ఇంకా ఈ మాల్ నాదే.
దీనికి నేనే వన్ అండ్ ఓన్లీ ఓనర్ అని మనసులో అనుకుంటున్న ఆమెకి అస్సలు ఆనందం ఆగడమే లేదు. అరగంటలో పేపర్స్ అన్నీ రెడీ అయ్యాయి. రాణా సంతకం చేయడంతో ఆ మాల్ అహల్య పేరు మీదకి మారింది. ఆ పేపర్స్ చేతిలోకి తీసుకుని చూస్తున్న అహల్య కళ్ళలో ఒక క్రూరమైన భావన కనిపిస్తూ ఉంది. నువ్వు చెప్పినట్లే మాల్ నా సొంతం చేసావు జనార్దన్. ఇక నేను చెప్పిన పని చేయడం ఒక్కటే ఆలస్యం. ఈరోజే ఆ పనికి అంకురార్పణ చేస్తాను అని మనసులో అనుకుంటూ ఉంది ఆమె. ఆమె వైపు ఒక్కసారి చూసి, ఓకే అహల్య, ఇంకా నువ్వు హ్యాపీగా వర్క్ చేసుకో, నిన్ను ఇంకా ఎవరు ఏమీ అడగరు, నేను ఆఫీస్కి వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాణా. అతను వెళ్ళిపోవడంతో ప్రశాంతంగా నవ్వుకుని వెళ్ళి ఎండి సీట్లో కాలు మీద కాలు వేసుకుని కూర్చుని, ఇప్పుడు ఈ మాల్ నాది, నా సొంతం, ఇక్కడ నేను చెప్పిందే చేయాలి, చెప్పినట్లే చేయాలి అని మనసులో అనుకుంటూ వర్క్ అంతా మాధవి మీదకి వదిలేసి, ఏదైనా తేడా వస్తే తన ఇష్టం వచ్చినట్లు ఎంప్లాయీస్ని తిడుతూ వాళ్ళ మీద విరుచుకు పడిపోతూ తన స్టైల్లో అక్కడంతా డీల్ చేస్తూ ఉంది ఆమె. నిన్న చాలా ఓపిగ్గా అంతా దగ్గరుండి చూసుకున్న ఆమె ఈరోజు సడన్గా తన వెర్షన్ మార్చేయడంతో అక్కడ ఉన్న వారందరూ అయోమయంగా ఒకరి మొహం ఒకరు చూసుకుని భయంగా ఆమె చెప్పిన వర్క్ అలా చేస్తూ ఉన్నారు. అలా ఆమె బాస్ అనే హోదాన్ని మనస్ఫూర్తిగా ఎంజాయ్ చేస్తూ ఉండగా, మే I coming madam అంటూ పర్మిషన్తో ఆ క్యాబిన్లోకి వచ్చింది మాధవి. ఆమెని ఎగాదిగా చూసి, ఏంటి విషయం అంటూ అడిగింది అహల్య. అది మేడం, సార్ మీకోసం ఒక డ్రెస్ పంపించారు మేడం, ఈ డ్రెస్ వేసుకుని రెడీగా ఉండమన్నారు, ఎక్కడికో వెళ్ళాలంట అంటూ చెప్పి ఆ డ్రెస్ ఆమెకి ఇస్తూ ఉంది మాధవి. ఎందుకట ఈ డ్రెస్? తన కనుబొమ్మలు పైకెత్తి ఆమెను చూస్తూ అడిగింది అహల్య. ఆమె పొగరు చూసి ఎక్కడో కాలడంతో, తెలీదు మేడం, సార్కి కాల్ చేసి కనుక్కోమంటారా అంటూ అడిగింది మాధవి. ఏమీ అవసరం లేదు, అయినా తన నెంబర్ నా దగ్గర ఉంది, అలాగే నాకు కాల్ చేయడము వచ్చు, కానీ అది అక్కడ పెట్టి నువ్వు వెళ్ళి నీ పని చూసుకో, ఎగస్ట్రాలు మానేసి అని పళ్ళు కొరుకుతూ అంది అహల్య. సరే మేడం అని అంటూ ఆ డ్రెస్ అక్కడే పెట్టి వెళ్ళిపోయింది మాధవి. ఆమె వెళ్ళిన 5 నిమిషాలకి ఆ కవర్ ఓపెన్ చేసి అందులో ఉన్న రెడ్ కలర్లో చాలా ప్రిటీగా ఉన్న లాంగ్ ఫ్రాక్ చూసిన అహల్య కళ్ళు ఒక్క క్షణం ఆశ్చర్యంతో మెరిశాయి.
Wow, what a beautiful dress! ఈ డ్రెస్ చూస్తూ ఉంటే ప్రత్యేకంగా నా కోసమే తయారయ్యిందా అన్నట్లుంది. ఇంత అందమైన డ్రెస్ పంపాడు అంటే బాస్ నాకేదో పెద్ద సర్ప్రైజే ప్లాన్ చేసినట్లున్నాడుగా, అదేంటో చూడాలి అని అనుకుంటూ చిన్నగా నవ్వుకుంది అహల్య. ఒక అరగంట తర్వాత ఆమె దగ్గరికి ఇద్దరు బ్యూటీషియన్స్ వచ్చి ఆమెని మరింత అందంగా రెడీ చేశారు. ఆ డ్రెస్లో తనని తాను చూసుకుంటూ ఉంటే చాలా ముద్దుగా అనిపించింది అహల్యకి. ఇలా నన్ను వాడు చూశాడు అంటే అవుట్, ఆ రాణాగాడు ఫుల్గా అవుట్ అయిపోతాడు. అహల్య, ఎంతైనా నువ్వు అందగత్తివే, నీ అందం చూసి ఆ రాణా ఏంటి ఎంత గొప్ప రాజైనా సరే ఫిదా అయిపోవాల్సిందే అని మనసులో అనుకుని గర్వంగా నవ్వుకుంది ఆమె. పాపం, ఈ కాలంలో రాజులు ఎక్కడా లేరు అని ఆ పాప మర్చిపోయినట్లుంది కదూ. ఒక గంట తర్వాత ఆమెకి పంపిన ఆ డ్రెస్కి మ్యాచ్ అయ్యే డ్రెస్లో చాలా హ్యాండ్సమ్గా రెడీ అయ్యి ఆ మాల్లో అడుగుపెట్టిన రాణా వైపు అక్కడ ఉన్న వారందరూ అబ్బురంగా చూస్తూ ఉన్నారు. ఇంతటి అందగాన్ని భర్తగా కొట్టేసింది అంటే నిజంగా ఆ అహల్య మేడం గత జన్మలో ఏ బంగారు పువ్వులతోనో దేవుడికి పూజ చేసుకుని ఉండి ఉంటుంది. లేదు అంటే ఆ ఫేస్కి ఇలాంటి రాకుమారుడు భర్తగా దొరకడం ఏమిటి అని అందరి మనసులోని ఒకటే ఫీలింగ్. అలా రానా డైరెక్ట్గా ఎండి రూమ్లోకి వెళ్ళేసరికి అక్కడ రెడీ అయి ఎదురుగా ఉన్న మిర్రర్లో తనను తాను చూసుకుంటూ కనిపించింది అహల్య. అలా ఆ డ్రెస్లో ఆమెను చూసిన రాణా గుండె ఒక్క క్షణం స్కిడ్ అయింది. బ్యూటిఫుల్ అని అనుకుంటూ వెళ్ళి వెనక నుంచి ఆమె నడుము మీద చేతులు వేసి ఆమెని వెనకగానే గట్టిగా కౌగులించుకున్నాడు అతను. అద్దంలో అతను అక్కడికి రావడం ముందుగానే గమనించిన ఆమె అతను అలా చేయడంతో ఒక ఫేక్ స్మైల్ చాలా క్యూట్గా ఇస్తూ, ఏంటి ఈరోజు ఏమైనా స్పెషల్ ఉందా, నన్ను ఇంత స్పెషల్గా రెడీ చేయించారు అంటూ అడిగింది అహల్య. హా ఉంది, ఒక బిజినెస్ పార్టీకి వెళ్ళాలి, అందుకే నిన్ను స్పెషల్గా రెడీ చేయించాను. కానీ నేను చేసిన అతి పెద్ద తప్పు అదే అని నాకు ఇప్పుడే తెలిసింది మరి అన్నాడు రాణా. ఆ మాటతో అహల్య మొహంలో మార్పులు రాగా, ఏంటి తప్ప అంటే నేను అందంగా రెడీ అవ్వడం నీకు ఇష్టం లేదా బొంగమూతిగా పెట్టుకుని అడిగింది అహల్య. ఇష్టం లేదు అని కాదు, నువ్వు ఎంత అందంగా రెడీ అయితే అందరికన్నా ఎక్కువ ఇష్టపడేది నేనే కదా.
కానీ ఇంత అందంగా ఉన్న నిన్ను తీసుకుని పార్టీకి ఎందుకు వెళ్ళాలనిపిస్తుంది? బెడ్రూమ్కి వెళ్ళాలనిపిస్తుంది కానీ అని గోముగా అంటూ ఆమె మెడవంపుల్లో చిన్నగా ముద్దు పెట్టుకుని అక్కడ తన పెదవులతో సుకుమారంగా రాస్తూ ఉన్నాడు రాణా. ఆ ముద్దు అహల్యలో ఏదో తెలియని తీయని అనుభూతిని కలగజేసింది. ఆమె పెదవులు చిన్నగా వణుకుతున్నాయి. ఆమె మనసు అతన్ని గట్టిగా హత్తుకుని అతని తలని తన గుండెల్లో దాచేసుకోవాలి అని ఓ ఆరాటపడిపోతూ ఉంది. ఒసే అహల్య, ఏమవుతుందే నీకు? ఈ బాబు దగ్గరగా ఉన్నప్పుడు నువ్వు ఇలా మెల్ట్ అయిపోతే చాలా కష్టమే. అయినా వీడొక్కడు కొంచెం నాకు దూరంగా ఉండి మాట్లాడి చావచ్చు కదా. ఇలా మీద చెయ్యి వేసి ముద్దులు పెడుతూ మాట్లాడితే ఒక ఆడపిల్ల ఆ ముద్దులకి తట్టుకోలేక అల్లాడిపోతుంది అని ఆ మాత్రం తెలీదా అని మనసులో అనుకుని తన మోచేతితో అతని డొక్కలో చిన్నగా పొడిచింది అహల్య. దానితో కొంచెం నొప్పి వచ్చినా కూడా ఆ నొప్పి రాణాని అసలు ఏమీ చేయలేకపోవడంతో అతను ఆమెను వదిలి ఒక్కడుగు కూడా వెనక్కి వేయలేదు. అబ్బా, వీడిది బాడీ కాదురా బాబు, బండరాయి. వీడిని కొడుతూ ఉంటే నాకు దెబ్బ తగిలి నొప్పి వస్తుంది, కానీ వీడికి మాత్రం కొంచెం కూడా ఏ నొప్పి రావడం లేదు అని మనసులో అనుకుని, వెళ్దాం రాణా, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా, పైగా చాలా ఇంపార్టెంట్ ఫంక్షన్ అని కూడా అంటున్నారు కదా, వెళ్ళి వచ్చిన ఆహా తర్వాత బెడ్రూమ్ సంగతి చూద్దాం చిన్నగా సిగ్గుపడుతున్నట్లు నటిస్తూ అంది అహల్య. ఆ మాటతో అతని పెదవులు సన్నగా విచ్చుకోగా, అంటే నీకు ఓకేనా? ఆమె చెవి దగ్గర గుసగుసగా అడిగాడు రాణా. ఓకేనా నీ బొంద, పార్టీలో నీ చేత ఫుల్గా తాగించాను అంటే ఇంటికి రాకుండా అక్కడే పడి ఉంటావు, ఆ తర్వాత బెడ్రూమ్లో ఏం జరుగుతుందో నీకేం తెలుస్తుందిరా ఎదవా అని మనసులో అనుకుని, ఓకే కాకుండానే మీరు ముద్దు పెడుతూ ఉంటే ఆ ముద్దుని ఫీల్ అయిపోతున్నానా అని చిలిపిగా అతని వైపు చూస్తూ అడిగింది అహల్య. ఆ మాట విన్న రాణా మనసు కూడా ఆమెతో గడిపే క్షణాల కోసం ఉవ్విర్లూరుతూ ఉండడంతో, సరే అయితే ముందు పార్టీకి వెళ్ళి త్వరగా వచ్చేద్దాం, ఆ తర్వాత ఈ రాత్రంతా జాతరే అని చిన్నగా నవ్వుతూ ఆమె పెదవుల మీద చిరుముద్దు పెట్టి ఆమె చెయ్యి పట్టుకుని బయటికి తనతో తీసుకుని వెళుతూ ఉన్నాడు అతను. అలా ఇద్దరూ కలిసి వస్తూ ఉంటే చాలా ముచ్చటగా అనిపిస్తూ ఉండడంతో స్టాఫ్ అందరూ చేసే పని మానేసి మరీ వారి వైపే అలా చూస్తూ ఉండిపోయారు. వారిలో ఒకరైన మాధవి రాణా వైపు జాలిగా చూస్తూ, మేడం మీ పక్కన ఉంటే మీరు చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు సార్. కానీ ఆమె మీ పక్కన ఉన్నప్పుడు ఆమె మొహంలో కనిపిస్తున్న ఆ హ్యాపీనెస్లో మాత్రం నిజం లేదు. ఈ విషయం నేను మీ దగ్గర చెప్పలేను, అలానే చెప్పకుండా కూడా ఉండలేను. ఆమె జెన్యున్ కాదు సార్. మీకు నిరంజన మేడమే కరెక్ట్. మీ పక్కన ఉండడానికి ఈమెకి ఎటువంటి అర్హత లేదు అని మనసులో అనుకుంటూ ఉంది ఆమె. ఒక అరగంట తర్వాత వారు వెళుతున్న ఆ కార్ చాలా పెద్ద ఫంక్షన్ హాల్ ముందు ఆగింది. బయట నుంచి ఆ ఫంక్షన్ హాల్ని, దాని చుట్టూ వెలుగుతున్న లైటింగ్ని చూసిన అహల్య మనసుకు ఇంత పెద్ద ఫంక్షన్ హాల్కి రావడం ఇదే ఫస్ట్ టైం అవడంతో కొంచెం అబ్బురంగానే అనిపించినా కూడా ఆ ఫీలింగ్ని ఫేస్పై అస్సలు కనబడనివ్వకుండా కవర్ చేసుకుంటూ ఇదేంటి ఆఫ్టర్ ఆల్ అన్నట్లు ఫీలింగ్ పెట్టి కార్ దిగింది ఆమె. మరోవైపు నుంచి కార్ దిగిన రాణా ఆమె దగ్గరికి వచ్చి ఆమె నడుము మీద చేయి వేసి గట్టిగా పట్టుకుంటూ తన దగ్గరికి లాక్కొని, బయట నుంచి ఏం చూస్తావు, పద లోపల ఇంకా బాగుంటుంది అంటూ చెప్పాడు. సచ్చినోడా, ఆ మాట నడుము మీద చెయ్యి వేయకుండా అయినా చెప్పొచ్చు కదా, చెయ్యి వేసే చెప్పాలా? ఎంతోమంది మగవాళ్ళని చూశాను కానీ నీలా చెయ్యి దురదున్న మగవాడిని ఇప్పటి వరకు చూడలేదు. ఎవడైనా సరే నా దగ్గరికి రావాలంటేనే భయపడి చస్తారు. అలాంటిది నువ్వేంట్రా నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావు అని మనసులో అతన్ని తిట్టుకుంటూనే ఒక ఫేక్ స్మైల్ పైకి ఇస్తూ ముందుకు అడుగులు వేసింది ఆమె. అలా ఒకరి కోసం ఒకరు పుట్టారా అన్నట్లు ఉన్న ఆ జంటని చూసి ఆ పార్టీలో ఉన్న వారందరూ కూడా ఒక్క క్షణం మైమర్చిపోయారు. రాణాకి పర్ఫెక్ట్ జోడి అహల్య అన్న టాక్ అక్కడ హల్చల్ చేస్తూ ఉంది. రాణా పక్కన అలా నడుస్తున్న అహల్యకి ఏదో తెలియని గర్వంగా అనిపించింది. ఒక క్షణం ఈ పంతాలు పట్టింపులు ఎందుకు, ఇతనితో కలిసి హ్యాపీగా బ్రతికేస్తే బాగుండును అన్న ఫీలింగ్ కూడా ఆమె మనసులో కలిగింది. కానీ ఆ ఫీలింగ్ని ఆమె ఈగో అస్సలు ఒప్పుకోకపోవడంతో లైట్ తీసుకుంది అహల్య. ఆ పార్టీ వాతావరణం అంతా కొంచెం భిన్నంగా ఉంది. బిజినెస్లో బాగా బిజీ అయిపోయిన పర్సన్స్ కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఒక పెద్ద పార్టీ అది. అక్కడ ఉన్న వారందరూ వయసుతో హోదాతో సంబంధం లేకుండా తాగుతూ డ్యాన్స్ వేస్తూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అహల్యని కూడా డ్యాన్స్ ఫ్లోర్ మీదకి తీసుకుని వెళ్ళాడు రాణా. ఆ కల్చర్కి బాగా అలవాటు పడిపోయిన అహల్య అందుకు నో చెప్పలేదు సరికదా, అతనితో చాలా సరదాగా కలిసి డ్యాన్స్ చేస్తూ ఉంది. అలా ఒకరి కళ్ళలోకి ఒకరు కళ్ళు పెట్టుకుని చూసుకుంటూ కపుల్ డ్యాన్స్ చేస్తూ ఉన్నారు వాళ్ళిద్దరూ. అలా చేస్తున్న వారి పెదవులు చిన్నగా దొరుకుతూ ఉన్నాయి. ఎర్రగా నోరూరిస్తూ ఉన్న ఆమె పెదవులను చూస్తూ ఉన్న రాణా మనసు వాటిని ఒక్కసారి అందుకోవాలి అని తహతహలాడుతూ గోల చేస్తూ ఉండడంతో దాని గోల అస్సలు పడలేక మెల్లిగా తన పెదవులని ఆమె పెదవుల మీదకి తీసుకుని వెళుతూ ఉన్నాడు రాణా. అది అర్థమవుతూ ఉండడంతో అహల్య మెల్లిమెల్లిగా కొంచెం కొంచెం వెనక్కి జరుగుతూ తన పెదవులు అతనికి అందకుండా దూరం పెడుతూ ఉంది. అయినా కూడా రాణా ఆమెని విడిచిపెట్టలేదు. ఆమె నడుం చుట్టూ తన చేతిని వేసి గట్టిగా బంధించి ఆమెని తన మీదకి లాక్కుని తన పెదవులతో ఆమె పెదవులను గట్టిగా మూసేశాడు. అప్పుడే లైట్స్ అన్నీ ఆఫ్ అయ్యాయి. ఒక్క ఫోకస్ లైట్ మాత్రమే వారి మీద పడుతూ ఉంది. ఆ లైట్ వెలుగులో ముద్దు పెట్టుకుంటూ ఉన్న ఆ జంటని చూసిన చుట్టూ ఉన్న వారంతా గోల గోలగా అరుస్తున్నారు. వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. రాణా ముద్దు పెట్టగానే మైకంతో కళ్ళు మూసుకున్న అహల్య ఆ ముద్దులోని మాధుర్యాన్ని మనసారా ఆస్వాదిస్తూ ఉంది. ఆ క్షణం ఆమెకి అతను పెడుతున్న ముద్దు స్పర్శ తప్ప మరి ఏమీ గుర్తు రావడం లేదు. అలా అక్కడ ఉన్న వారి అందరి ఎంకరేజ్మెంట్తో ఒక 5 నిమిషాలు గాఢంగా ఆమెను ముద్దు పెట్టుకుని ఆమెను విడిచిపెట్టాడు రాణా. అతను అలా ఆమెకు ముద్దు పెట్టడం చాలామందికి నచ్చినా అందులో ఉన్న కొంతమందికి మాత్రం అస్సలు నచ్చలేదు. అతను తనని విడిచిపెట్టడంతో అంతమందిలో సిగ్గుగా అనిపించి ఆ డ్యాన్స్ ఫ్లోర్ దిగి కిందకి వచ్చేసిన అహల్య అలా తనలో తాను నవ్వుకుంటూ తల వంచుకుని వెళుతూ ఉండగా చూసుకోకుండా ఒక అమ్మాయికి డాష్ ఇచ్చింది. దానితో ఆ అమ్మాయి చేతిలో ఉన్న వైన్ మొత్తం ఆమె డ్రెస్పై పడిపోయి ఆమె డ్రెస్ మొత్తం పాడైపోయింది. అది చూసిన ఆ అమ్మాయి కోపంతో ఊగిపోతూ ఉండగా ఆమె వైపు కొంచెం నిర్లక్ష్యంగా చూసి, యాక్చువల్లీ అయితే ఇలాంటి చిన్న సంఘటనలన్నీ నేను అస్సలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, కానీ ఇక్కడ రాణా ఉన్నాడు కాబట్టి పట్టించుకోక తప్పదు అని మనసులో అనుకుని సారీ మిస్, చూసుకోలేదు అంటూ చెప్పింది అహల్య. You idiot, ఇంత మంచి డ్రెస్ పాడు చేసి చూసుకోలేదు అని ఆ సమాధానం ఏమిటి? అసలు దీని కాస్ట్ ఎంతో తెలుసా నీకు అంటూ ఆమెపై అరిచింది ఆ అమ్మాయి. అయ్యో సరయ్యో, ఆ డ్రెస్ కాస్ట్ ఎంతో ఆ అమ్మాయిని అడుగుతావేంటి? ఆమె కేర్ ఆఫ్ చెత్తబుట్ట. వీళ్ళ నాన్నకి పిల్లలు లేకపోతే ఈ అమ్మాయిని ఆ చెత్త కుప్ప నుండి తెచ్చుకుని పెంచుకుంటున్నారట. ఎంత లగ్జరీ జీవితాన్ని అనుభవిస్తూ పెరిగినా కూడా చెత్త కుప్ప బుద్ధులు అంత త్వరగా పోలేవు కదా సరయు, అలాంటి వాళ్ళు ఇలానే ప్రవర్తిస్తారు అంటూ ఆమె చుట్టూ చేరారు ఆమె పనికిరాని స్నేహితులు. ఆ మాటతో వాళ్ళని చంపేయాలి అన్నంత కోపం అహల్యకి కలిగినా కూడా కంట్రోల్ చేసుకుంటూ, నా వల్ల జరిగిన తప్పుకి నేను సారీ చెప్పాను, అయినా సరిపోదు అంటే కాంపోజిషన్గా ఏం కావాలో అడగండి, అంతే తప్ప నోటికి వచ్చినట్లు మాట్లాడొద్దు అంటూ కొంచెం కోపంగా అంది అహల్య.
ఆమె వైపు చూసి వంకరగా నవ్వుతూ, ఏంటి ఇస్తావా? ఏమడిగినా ఇస్తావా నువ్వు అంటూ రెచ్చగొట్టింది సరయు. హా ఇస్తాను, అడగండి పొగరుగా అంది అహల్య. అయితే ఇవ్వు, ఈ డ్రెస్ కాస్ట్ 65 lakhs. నువ్వు అంత కూడా ఇవ్వనవసరం లేదు, జస్ట్ ఒక 50 lakhs ఇవ్వు సరిపోతుంది. అలాగే ఆ ఇచ్చేది నీ డబ్బులు అయి ఉండాలి, నిన్ను కొనుక్కొని వాడుకుంటున్న ఆ రాణా డబ్బులు అయి ఉండకూడదు. అలాగే పెంచుకుని ఎన్ని సంవత్సరాలు భరించిన నీ పెంపుడు తండ్రి డబ్బులు కూడా అయ్యి ఉండకూడదు అంటూ కండిషన్ పెట్టింది సరయు. ఎక్కడివైతే నీకెందుకు, నీ డబ్బులు నీకు ఇస్తాను అని చెప్తున్నాను కదా. అయినా నువ్వు మాత్రం నువ్వు సంపాదించిన డబ్బులతోటే ఈ డ్రెస్ కొన్నావా? ఏమో, ఈ డ్రెస్ కొనడానికి నువ్వు ఏమేమి చేసావో, ఎవరెవరి దగ్గరికి వెళ్ళావో ఎవరికి తెలుసు అంటూ తిరిగి సమాధానం చెప్పింది అహల్య. ఆ మాట విన్న సరయుకి చాలా కోపం వచ్చింది. ఏ you idiot, after all చెత్త కుప్పలో దొరికిన నీకు ఇంత పొగరా అని అంటూ ఆమెను కొట్టడానికి తన చేతిని పైకి ఎత్తింది సరయు. కానీ ఆ చెయ్యి అహల్య చెంపని తాకకముందే ఎవరు ఆ చేతిని గాలిలోనే గట్టిగా ఆపి పట్టుకున్నారు. దానితో అటువైపు చూసిన అందరికీ కూడా కోపంగా చంపేసేలా సరయు వైపు చూస్తూ కనిపించాడు రాణా. వీడు సపోర్ట్ చూసుకునే దీనికి ఇంత పొగరు, నేను ప్రపోజ్ చేస్తే రిజెక్ట్ చేసిన వీడు దీనిలో ఏముందని దీన్ని పెళ్లి చేసుకున్నాడు అని మనసులో అనుకుంటూ నా చేతిని విడిచిపెట్టు అని పళ్ళు కొరుకుతూ అడిగింది సరయు. విడిచిపెడతాను, నీ చెయ్యి నీ దగ్గర జాగ్రత్తగా ఉన్నంత కాలం నేను విడిచిపెట్టే ఉంచుతాను. అలా కాకుండా ఎవరి మీదకి పడితే వాళ్ళ మీదకి ఇలా దురుసుగా వెళితే మాత్రం విరగదీసి నీ మరొక చేతిలో ఈ చేతిని పెడతాను అని అంటూ ఆమె చేతిని విసురుగా వెనక్కి తోసి, ఏంటి అహల్యని ఏంటి అంటున్నావు? చెత్త కుప్పలో దొరికిందా? అవును, నీ బాబు లాంటి ఎదవలు మదమెక్కి ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటూ ఉంటే అభం శుభం తెలియని ఇలాంటి వాళ్ళు చెత్త కుప్పల పాలే అవుతారు. మీ అమ్మకి ఆస్తి ఉండి ఆమె మీ నాన్నకి అఫీషియల్ పెళ్ళం అవడం వలన నువ్వు ఇంత దర్జాగా బ్రతుకుతూ అందరినీ హీనంగా చూస్తున్నావు. కానీ లేదు అంటే నీ బ్రతుకు కూడా ఇలానే చెత్త కుప్ప పాలే అయ్యి ఉండేది, అది తెలుసుకోముందు అంటూ చెప్పుతో కొట్టినట్లు సమాధానం చెప్పాడు రాణా. ఆ మాటతో అయోమయంగా అతని వైపు చూసింది అహల్య. ఆ చూపులోని ప్రశ్నని అర్థం చేసుకుని, ఏంటి ఇది ఎవరా అని చూస్తున్నావా? ఎక్కువగా దీని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. ఉన్నాడు కదా ఆ జనార్దన్ వర్మ, వాడి అఫీషియల్ కూతురు, అందుకే ఇంత తెగబలిసి కొట్టుకుంటుంది అంటూ సమాధానం చెప్పాడు రాణా. ఆ మాటతో సరయు వైపు అలా చూస్తూ ఉండిపోయింది అహల్య.
ఎందుకో ఆమె అలా చూస్తూ ఉంటే మనసులో ఏదో తెలియని వింతైన ఫీలింగ్ ఆమెకి కలుగుతూ ఉంది. అది ఏంటి అన్నది ఆమెకి ఏమాత్రం అర్థం కావడం లేదు. అంతమందిలో తనకి జరిగిన అవమానాన్ని తలుచుకుంటూ కోపంగా రాణా వైపు చూస్తూ, మా డాడీని అన్ని మాటలు అంటున్నావు కదా, నువ్వు కూడా ఏం తక్కువ కాదు కదా. ఇప్పటి వరకు ఆ నిరంజన, ఇప్పుడు అది బెడ్ మీద పడి ఉండడంతో ఈ అహల్య. కాకపోతే మా నాన్న ప్రపంచానికి తెలియకుండా ఒక అమ్మాయి తర్వాత మరొక అమ్మాయిని మెయింటైన్ చేస్తే నువ్వు అందరికీ తెలిసేలా పబ్లిక్గా మెయింటైన్ చేస్తున్నావు, అంతే కదా తేడా అని వెటకారంగా నవ్వుతూ అంది సరియు. కానీ ఆమె ఆ మాట ఆమె పూర్తి చేయకముందే అహల్య చేతిలో ఆమె చెంప గట్టిగా పగిలిపోయింది. దానితో అందరూ ఆమె వైపు షాకింగ్గా చూస్తూ ఉండగా తన వేలు ఆమె వైపుకి చూపిస్తూ, మాటలు మాటలు మర్యాదగా రాని, నన్ను అన్నా ఊరుకుంటున్నానేమో కానీ నా రాణాని ఒక్క మాట అన్నా చంపి పడేస్తాను. అవును, తను నన్ను కొనుక్కున్నాడు, వాడుకుంటున్నాడు, మధ్యలో నీకు వచ్చిన దురదేంటి? అది మా పర్సనల్ విషయం, నీకేమైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పు, నిన్ను కూడా కొనుక్కుంటాడేమో అడుగుతాను, అంతే తప్ప తన గురించి, తన క్యారెక్టర్ గురించి, నిరంజన గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. నోరు మూసుకుని పని చూసుకో అంటూ తన స్టైల్లో వార్నింగ్ ఇచ్చింది అహల్య. నిజం చెప్పాలి అంటే తను ఎందుకు అలా రియాక్ట్ అయ్యిందో ఆమెకి కూడా అర్థం కావడం లేదు. ఆ క్షణం అలా అనిపించింది, చేసేసింది అంతే. అది మనసులోంచి వచ్చిన ఫీలింగ్ తప్ప నటన కాదు, కావాలని అసలే చేయలేదు. కానీ రాణాకి మాత్రం ఆమె అలా చేయడం చాలా బాగా నచ్చింది. ఆమె భుజం చుట్టూ తన చేతిని వేసి ఆమెను తన దగ్గరికి లాక్కుంటూ, అహల్య నా భార్య, నా గొంతులో ప్రాణం ఉన్నంత వరకు తను నా భార్య స్థానం ఎప్పుడూ తనదే. నేను తనకి మాత్రమే కట్టుబడి ఉంటాను. మీ బాబులాగా అడ్డమైన తిరుగుళ్ళు తిరగడం, పుట్టిన పిల్లల్ని చెత్త కుప్పలో వదిలేయడం నాకు అలవాటు లేదు. మరొక్కసారి నా భార్య గురించి నోటికి వచ్చినట్లు మాట్లాడితే నాలుక చీరేస్తాను, గుర్తుపెట్టుకో అని ఆమెకు వార్నింగ్ ఇచ్చి అహల్యని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నాడు రానా. అలా వెళుతూనే అతని వైపు చూస్తూ ఉంది అహల్య. ఏదో తెలియని వింతైన భావన అతన్ని చూస్తూ ఉంటే ఇప్పుడు ఆమె మనసులో కలుగుతుంది. అతను అహల్య నా భార్య అని చెప్పిన మాట ఆమె మనసుని తాకడంతో ఇప్పుడు ఆమె మనసు గాలిలో తేలిపోతూ ఉంది. ఆమెని ఒక టేబుల్ దగ్గరికి తీసుకుని వచ్చి అక్కడ కూర్చోబెట్టి సరయు అన్న మాటలు పదే పదే గుర్తు వస్తూ ఉండడంతో కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ కంటిన్యూగా తాగుతూనే ఉన్నాడు రాణా.
అతని వైపు చూస్తూ, తాగు బాబు తాగు, నువ్వు ఇలా తాగి మత్తు వచ్చి పడిపోతే నా పని చాలా ఈజీ అయిపోతుంది అని మనసులో అనుకుని అతన్ని అస్సలు ఆపే ప్రయత్నమే చేయడం లేదు అహల్య. దూరంగా నిలబడి వారిద్దరి వైపు చూస్తూ ఉన్న సరయు కోపంగా పళ్ళు కొరుకుతూ, అందరి ముందు నన్ను అంత అవమానిస్తూ మా నాన్నని అన్ని మాటలు అంటావా? చెప్తా, నీ సంగతి చెప్తా. ఈరోజు నీ పెళ్ళం పరువు 10 మందిలో పోయేలా చేస్తాను. అది బట్టలు ఇప్పుకుని అందరి ముందు డ్యాన్స్ ఆడేలా చేస్తాను అని మనసులో అనుకుని అక్కడే డ్రింక్స్ సప్లై చేస్తూ ఉన్న ఒక అబ్బాయిని పిలిచి ఒక జ్యూస్లో ఏదో మత్తు మందు కలిపి అది అహల్యకి అందించమని కొన్ని డబ్బులు కూడా అతనికి ఇచ్చింది ఆమె. దానితో ఆ గ్లాస్ తీసుకుని వెళ్ళి, మేడం ఆరెంజ్ జ్యూస్ అంటూ ఆమె ముందు ఆ గ్లాస్ పెట్టాడు ఆ అబ్బాయి. అది ఆరెంజ్ జ్యూస్ లాగానే కనిపిస్తూ ఉండడంతో ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా, అనుమానం పడకుండా మెల్లిమెల్లిగా ఆ గ్లాస్ తీసుకుని అందులో ఉన్న జ్యూస్ తాగుతూ ఉంది అహల్య. మరోవైపు బాగా తలకెక్కేలా తాగిన రాణాకి కూడా చిన్నగా మత్తెక్కింది. అలాగే జ్యూస్ తాగుతూ ఉన్న అహల్యకి కూడా లైట్గా మత్తెక్కుతూ ఉంది. ఆమెకి ఏవేవో పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తున్నాయి. శరీరం చిన్నగా కాలడం మొదలయ్యింది. తన శరీరంలో వస్తున్న మార్పులేమిటో ఆమెకి ఏమాత్రం అర్థం కావడం లేదు. తల తిరిగిపోతూ ఉన్నట్లు అనిపించడంతో తన తలని గట్టిగా పట్టుకుని ఒక్కసారి విదిలించి చుట్టూ చూస్తూ ఉన్న ఆమెకి ఒక్కొక్కటి మూడు కింద కనిపిస్తూ ఉన్నాయి. దానితో మెల్లిగా లెగిసి తూలుతూ రాణా దగ్గరికి వెళ్ళి ఎకిరిగా నవ్వుతూ, రాణా I love you Rana అని చెప్తూనే అతని మొహం నిండా ముద్దులు పెడుతూ అతని ఒడిలో కూర్చుని అతన్ని గట్టిగా కౌగిలించుకుంది ఆమె. అది చూస్తున్న సర్యు వంకరగా నవ్వుకుంది. ఇంకొంచెం సేపట్లో దీని బ్రతుకు అందరిలోనూ నవ్వులు పాలు కాబోతుంది అని అంటూ తన పక్కన ఉన్న ఫ్రెండ్ని అక్కడ జరిగేదంతా వీడియో తీయమని చెప్పింది ఆమె. ఇప్పుడు ఏం జరుగుతుంది అక్కడ? సరియు అనుకున్నట్లే బీభత్సం జరగబోతుందా? రాణా అహల్య జీవితంలో రాబోతున్న ఈ అతి పెద్ద మార్పు వాళ్ళ జీవితాన్ని ఎటువైపు మలుపు తిప్పుతుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ప్రస్తుతం మీ లైక్లు, షేర్లు నాకు చాలా చాలా అవసరం ఫ్రెండ్స్. Please help me.